హాయ్ అండి, welcome to women's collection. ఈరోజు అయితే మంచి జారా ఫ్యాబ్రిక్తో జా జార్జెట్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. చాలా చాలా బాగున్నాయి. అన్నీ కూడా సింగిల్స్, మల్టిపుల్స్ మాత్రమే ఉంటాయండి. హెవీగా స్టాక్ ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం లైవ్లో చూపించేసాం. రిమైనింగ్ శారీస్ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే నా వాట్సాప్ నెంబర్. నేను చూపించే కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసి అడ్రస్ పెట్టేసేయండి. సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. పార్సల్ రిసీవ్ అయిన తర్వాత కంప్లీట్ పార్సల్ ఓపెనింగ్ వీడియో అయితే తీసేసుకోండి. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అయితే రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. కంప్లీట్ పార్సల్ ఓపెనింగ్ వీడియో అనేది ఇంపార్టెంట్ అండి. ఇదే నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే, వాట్సాప్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఈ నెంబర్ ఏదైనా వర్క్ చేయలేదు అంటే నాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి, పేమెంట్ నెంబర్ అయితే చేంజ్ చేసేస్తాను. చాలా చాలా బాగున్నాయండి. ఇవైతే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే వస్తాయి. చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి జారా వస్తుంది. అన్నీ కూడా ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉంటాయండి. ఇది రెడ్ కలర్. రెడ్కి వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్తో అయితే వస్తుంది. సూపర్గా ఉందండి. డిజైన్ వచ్చేసరికి కూడా కంప్లీట్ ఫ్లోరల్లో అయితే ఉంటుంది. ఇదైతే గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి లైట్ గ్రీన్ కలర్తో అయితే మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఇలా ప్యారెట్ గ్రీన్తో వచ్చేసింది. లుక్ వైజ్ కూడా సూపర్గా ఉన్నాయి. అన్ని సింగిల్స్ డబల్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి pink colour, pink with orange colour అయితే మనకి బ్లౌజ్ వచ్చేసింది. లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి నావీ బ్లూ, మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. Royal blue with blue colour combination. Look wise కూడా సూపర్గా ఉంటాయండి. ఏది నచ్చిన వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. పికాక్ బ్లూ, ఇది వచ్చేసి పికాక్ బ్లూకి గ్రీన్ కలర్ అండి. ఇదైతే కొంచెం లైట్ షేడ్ వస్తుంది కానీ మంచి డార్క్ కలర్ కాంబినేషన్లోనే ఉంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మంచి ఆరెంజ్ ఎల్లో, ఇది వచ్చేసరికి ఆరెంజ్ ఎల్లో, దీనికి వచ్చేసి కూడా గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది ఆరెంజ్ ఎల్లో సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్, పర్పుల్కి బ్లూ కలర్ అండి. పర్పుల్ విత్ మంచి బ్లూ are Rama green కలర్లో అయితే వచ్చేసింది. లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. శారీస్ అన్నీ కూడా మనకి రీసెంట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా మనకి జారా క్వాలిటీ వస్తుంది. సింగిల్ పీస్ అయితే అవైలబుల్గా ఉంది. Rama green colour, design wise కూడా డిఫరెంట్గా ఉంటుంది. నచ్చితే అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసరికి అయితే మనకి మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. Peach with brown colour combination. Single sari వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుందండి. బ్లాక్ కలర్, ఇది వచ్చేసి black with red colour blouse అయితే వచ్చింది. బ్లాక్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది కూడా కంప్లీట్ ఫ్లోరల్లో వచ్చాయండి అన్ని శారీస్ కూడా. ఇది వైట్ బేస్డ్తో అయితే వస్తాయి. రీసెంట్గా టూ డేస్ బ్యాకే పెట్టేసాను. సింగిల్స్ మాత్రమే ఉన్నాయి. Orange colour, orange yellow colour blouse అయితే వచ్చింది. కంప్లీట్ ఫ్లోరల్ లుక్ అండి. అండ్ ఇది వచ్చేసి వైట్ బేస్డ్తోనే వస్తుంది, గ్రీన్ బేస్డ్ అండి. గ్రీన్ ఫ్లోరల్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్లో వచ్చేసింది చూడండి. వైట్ బేస్డ్కి మనకి ఫ్లోరల్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్తో బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది కూడా మంచి సూపర్ హిట్ అయిన శారీస్ అండి. మంచి బ్రిక్ కలర్ కాంబినేషన్, అంటే రెడ్ అండ్ బ్రిక్ రెండు కూడా షేడ్ అనేది వస్తుంది. దీనికి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఆరెంజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. నావీ బ్లూకి మంచి బ్లూ కలర్, ఇక్కడ ఫ్లోరల్ ఉంది కదా ఆ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. నావీ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. డార్క్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్, లైట్ గ్రీన్ వస్తుందండి. ఈ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్. ఇది మందార డిజైన్లో వచ్చిందండి, yellow colour, మందార design with yellow colour combination సూపర్గా ఉంటుంది. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది పింక్, ఇది వచ్చేసరికి బేబీ పింక్ కలర్, చాలా బాగుంది. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది, మందార డిజైన్. ఇది కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా బ్లౌజ్ మొత్తం కూడా మనకి ప్లెయిన్ అయితే వస్తుంది. And wine colour, winish maroon colour అయితే సూపర్గా ఉంటుంది. Royal blue colour blouse contrast అయితే వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి black with floral and border వస్తుందండి, ప్లెయిన్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వస్తుంది, మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో అదే వస్తుంది. ఇదైతే మనకి బటర్ఫ్లై డిజైన్ అండి, క్రీమ్ బేస్డ్తో వస్తుంది శారీ అనేది. గ్రీన్ కలర్ అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది. గ్రీన్ కూడా కాదండి, చూడాలి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. బ్లౌజ్ కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, బ్లౌజ్ షేర్ చేసిస్తాను. ఇది గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఈ శారీస్లో అయితే ఎంత డిమాండ్ వచ్చాయో. అండ్ అన్ని కలర్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేస్తాయి. కాకపోతే ఈ కలర్ అయితే ప్రజెంట్ ఉంది. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. కొంచెం లైట్ కనిపిస్తుంది అండి గ్రీన్ వచ్చేసరికి కూడా. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్కి పికాక్ కలర్ కాంబినేషన్, మధ్యలో వచ్చేసరికి కూడా డిజైన్ అయితే ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కొంచెం డిజైన్లోనే వస్తుందండి, డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఈ శారీలో వచ్చేసరికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. గ్రీన్ కలర్ అండి. మనకి ఇలా మా పీకో అంటే పైపింగ్ టైప్ అయితే వచ్చేస్తుంది. పీ పీకో టైపు డిఫరెంట్గా ఉంటుంది. గ్రీన్ కలర్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి జారా వస్తుంది. ఇది వచ్చేసరికి యాష్ కలర్ సూపర్గా ఉందండి. యాష్ కలర్స్ డిజైన్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇదైతే మనకి అంబ్రెల్లా సారీస్ అండి. లైట్ ఎల్లో కలర్, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే వస్తుందండి విత్ ప్లెయిన్. ఇది వచ్చేసి యాష్ కలర్, ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా అన్ని సింగిల్సే ఉన్నాయి. ఇది వచ్చేసి blue colour, blue colour and ఇది ఆరెంజ్ అండి, చాలా బాగుంది. లైట్ ఆరెంజ్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, orange, light peach or orange colour.
ఇది వచ్చేసి పర్పుల్ పింక్ షేడ్ వస్తుందండి. నార్మల్గా పర్పుల్ పింక్ షేడ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్, ఇదైతే పింక్ కలర్లో ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది బ్లూ కలర్, చాలా బాగుంది. అంబ్రెల్లాస్ అన్నీ కూడా బ్లాక్తోనే వచ్చేస్తాయండి. బ్లూ కలర్ అండ్ ఇది మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చింది. డిజైన్ కూడా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ వచ్చేసింది. ఇదైతే గ్రీన్ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఫ్లోరల్ కూడా సూపర్గా ఉంది. అంటే దీ ఈ కలర్ అయితే టూ పీసెస్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి ఆనియన్ కలర్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. కింద బార్డర్ లాగా వస్తుంది. బ్లౌజ్ అనేది మంచి ఆనియన్ కలర్లో అయితే ఉంది. ఇది వచ్చేసి గ్రేయిష్ బ్లూ కలర్. దీంట్లో కూడా కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయండి సేమ్ డిజైన్లో అండ్ సింగిల్ పీసెస్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్తో ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ హార్ట్ సింబల్లోనండి పికాక్ కలర్, ఇది వచ్చేసి హార్ట్ సింబల్ పికాక్ కలర్లో అయితే ఉంది. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. And heart sim heart symbol sarees చిన్న షేప్ అండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుంది. అండ్ ఇది రాయల్ బ్లూ కలర్, ఇది వచ్చేసి అయితే రాయల్ బ్లూ కలర్లో అయితే ఉంది. అండ్ ఇది మెరూన్ వైన్ షేడ్ వస్తుందండి. లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. మెరూన్ వైన్ కలర్ డిజైన్ చూడండి ఎంత బాగుంది. చిన్న చిన్న హార్ట్ సింబల్స్ అండి. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్లో అయితే వచ్చింది. అండ్ దీంట్లో వచ్చిన హార్ట్ సింబల్స్ మంచిగా సెల్ఫ్లో వచ్చాయండి, సూపర్గా ఉంది. ఇది నావీ బ్లూ, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉందండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. కలంకారీ ప్యాటర్న్ శారీస్ అండి. ఇది ఎల్లో కలర్, ఎల్లోకి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి కలంకారీ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. ఇది పర్పుల్ అండి, purple with pink colour blouse. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇది యాష్ కలర్, ఇది వచ్చేసి యాష్ కలర్లో అయితే ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫ్లోరల్ వైజ్ కూడా సూపర్గా ఉందండి. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా మంచి డిమాండెడ్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి contrast colour combination with blue కలర్లో అయితే వస్తుంది. Purple with blue colour combination. And ఇది వచ్చేసి అయితే మనకి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్ చాలా చాలా బాగుంది. నచ్చితే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా సూపర్ లుక్ ఉన్నాయండి. శారీస్ వచ్చేసరికి మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. Fully fully demanded sarees, recent sarees అండి ఇవైతే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్, సేమ్ డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఇది గ్రీన్ కలర్లో ఉంది. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తాయండి దాంట్లో. ఈ డిజైన్లో మాత్రం మనకు కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ కలర్కి మంచి ఇలా డార్క్ గ్రీన్ కలర్, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ మంచి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మీకు ఇందులో కనిపిస్తుంది కదా, ఫ్లోరల్ కలర్లో అయితే బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చిందండి డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ ఈ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి బ్లూ కలర్ ఇది వచ్చేసి blue with peacock blue colour combination చాలా చాలా బాగుందండి ఫ్లోరల్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది ఇదైతే మనకి మల్లె మొగ్గ శారీస్ అని చెప్పేసి నేను లైవ్లో సేల్ చేశాను చాలా బాగుంది బ్లాక్ కలర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి అయితే సేమ్ అయితే వస్తుంది ప్లెయిన్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి peacock blue colour colour combinations and design కూడా సూపర్గా ఉన్నాయి అండ్ ఫ్రాక్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి ఇది మంచి రాయల్ బ్లూ కలర్లో వచ్చింది చూడండి చాలా చాలా బాగుంది అండ్ ఫ్రాక్స్ కోసమే మెయిన్ ఈ శారీస్ అయితే తీసుకుంటున్నారండి అంత బాగున్నాయి లుక్ వైజ్ కూడా గ్రీన్ కలర్ అండ్ బ్లౌజ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా విత్ ప్లెయిన్ వస్తుంది గ్రీన్ కలర్ ఇదంతా కూడా మల్లె మొగ్గలు అని నేను చెప్పాను కదా అదంతా కూడా మనకి వైట్ బేస్డ్తో వస్తుందండి ఇది వచ్చేసరికి మంచి మెహందీ గ్రీన్ కలర్లో ఉంది చూడండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది అండ్ ఇది పింక్ ఇది వచ్చేసి pink colour look wise super అండి ఇవన్నీ కూడా సింగిల్సే ఉన్నాయి మ్యామ్ ఏదైనా one or two pieces doubles ఉంటే ఉండొచ్చు ఆల్మోస్ట్ అన్ని సింగిల్సే ఉన్నాయి రెడ్ కలర్ ఇది వచ్చేసి అండ్ ఈ బేస్డ్తో నేను eleven peacock blue colour sale చేశానండి అండ్ ఒక టెన్ పీసెస్ వరకు అయితే ఇవైతే మళ్ళీ రి- ఆ, దొరికాయి సింగిల్స్ ఉన్నాయి మంచి పర్పుల్ కలర్లో ఉంది బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ అయితే వస్తుందండి డార్క్ ఇది రెడ్ కలర్లో ఉందండి చూడండి చాలా బాగుంది అండ్ బ్లౌజ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అండ్ హార్ట్ సింబల్లోనే మంచి గ్రీన్ కలర్లో ఉందండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది చాలా బాగుంది అండ్ ఇది వైట్ బేస్డ్ ఇది వచ్చేసి వైట్ బేస్డ్ మీద మంచి గ్రీన్ కలర్ శారీ అండి లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది అండ్ బాందిని స్టైల్లో అండి ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్కి light green colour combination blouse వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ అంటే కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో అయితే వచ్చేసింది జిగ్జాగ్ ప్యాటర్న్ శారీస్ అందరూ కూడా అడుగుతున్నారు కదా టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఇలా బార్డర్ కలర్లో వస్తుందండి ఇది వచ్చేసి రెడ్ కలర్ చాలా బాగుంది చూడండి రెడ్ కలర్ ఇదైతే ఒక రకమైన యాష్ అండి మనకు నిప్పు ఎండిపోయిన తర్వాత ఫస్ట్ వచ్చే కలరే ఇది అండ్ మంచి లావెండర్ పర్పుల్ షేడ్తో అయితే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చేసారు చాలా బాగుంది ఫ్లోరల్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్తో ఉంటుంది ఇదైతే హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ వరకు సేల్ చేయొచ్చు ఇది వచ్చేసి మెరూన్ వైన్ షేడ్ అంటే మెరూన్ వైన్కి మంచి బ్లూ కలర్ వచ్చింది చూడండి maroon wine with blue colour price only four hundred free shipping అండి లోటస్ డిజైన్ సారీస్ అయితే ఎంత బాగా సేల్ అయిపోయాయో సింగిల్ ఉందండి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసరికి కూడా సెల్ఫ్ కలర్లో అయితే వస్తుంది ఇవి కొంచెం డిజైన్ అండి ఇంతకు ముందు చూపించిన జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంది కదా ఇది డిజైన్ చేంజ్లో ఉంది సేమ్ అదే టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి ఇది వచ్చేసరికి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్లో ఉంది చూడండి Two colours same colour combinations అయితే ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. పికాక్ బ్లూ కలర్ చాలా బాగుంది. ఫ్లోరల్ చూడండి, మంచి బిగ్ సైజ్లో వచ్చేసింది. లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. అండ్ ఫ్రాక్స్కి ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇవి కూడా సూపర్గా సేల్ అయిన సారీస్ అండి. మంచి బర్డ్ డిజైన్లో వచ్చింది, గ్రీన్ కలర్. మనకి వచ్చేసరికి బాక్స్ కాంబో ఉంటుందండి. ఇవి కూడా ఫుల్ హిట్ అయ్యాయండి సారీస్ అయితే, చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టు ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి, ఫుల్ హిట్ అయ్యండి. చిన్న ఫ్లోరల్ కదా, సూపర్గా ఉంటుంది. ఇది నావీ బ్లూ కలర్లో ఉందండి. ఈ కలర్స్ తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం కలర్ అయితే మెన్షన్ చేయండి, ఎందుకంటే నావీ బ్లూ అండ్ బ్లాక్ రెండు ఒకేలాగా వస్తుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఇక్కడ బ్లౌజ్ చూడండి బ్లాక్ కలర్. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇది కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్తో ఎల్లో కలర్ ఫ్లోరల్తో వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. సేమ్ నేను కట్టుకున్న సారీస్ అండి ఇవి వచ్చేసరికి. చాలా చాలా బాగుంది. ఫ్లోరల్ వైజ్ కూడా సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి బబుల్స్ లాగా వస్తుందండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బబుల్స్ లాగా వచ్చేస్తుంది. నచ్చితే screen shot. Bottle green colour. And ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ మీద లైట్ బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ఇది మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి మంచి రెడ్డిష్ మెరూన్ కలర్లో అయితే ఉంటుంది. అండ్ సేమ్ నేను కట్టుకున్న శారీ అండి, చాలా బాగుంది. మంచి బ్రౌన్ కలర్తో వచ్చింది, కాఫీ బ్రౌన్ కలర్తో అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ చూడండి, డిజైన్ డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి ఇదే బార్డర్ కలరే వచ్చేస్తుంది, ప్లెయిన్. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్. త్రీ కలర్స్ ఉన్నాయండి దీంట్లో వచ్చేసరికి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్, చాలా బాగుంది. మంచి గోల్డెన్ ఎల్లో కలర్లో అయితే ఉంది. అండ్ ఈ లీఫీ శారీస్ అండి, మనం ఎంత బాగా సేల్ చేసామో, సింగిల్ సెట్ అయితే ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి పర్పుల్ కలర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి ప్లెయిన్ వస్తుందండి. అంటే సేమ్ కలర్ సెల్ఫ్ కలర్తో బ్లౌజ్ అనేది వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి స్నఫ్ కలర్లో ఉంది చూడండి, చాలా బాగుంది. హిట్ అయిన కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది పర్పుల్లో ఉందండి. ఇది వచ్చేసి డైరెక్ట్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్. ఇది పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్. అండ్ ఇవి కూడా సూపర్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంది. కాఫీ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది, చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి యాష్ కలర్లో ఉందండి. లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంది, యాష్ కలర్. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బాగుంది చూడండి గ్రీన్ కలర్. ఇది కూడా మనకు ఆరెంజ్ షేడ్తో వచ్చిందండి. కొంచెం నియర్లీ టూ కలర్స్ దగ్గరగా ఉన్నాయి. ఇది ఆరెంజ్ షేడ్ షేడ్తో అయితే వచ్చింది. Coffee brown colour. And ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీనిష్ బ్లూ కలర్లో ఉందండి. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. బ్లాక్ బాందిని శారీస్ అండి, చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇది రెడ్ కలర్, రెడ్ బాగుందండి విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది ప్లెయిన్. ఇది వచ్చేసి yellow with purple colour blouse కూడా మనకి కాంట్రాస్ట్ అనేది వచ్చేసింది. And purple with yellow colour అండి, చాలా బాగుంది. Purple with yellow colour. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Black with red colour combination ఇది వచ్చేసి. అండ్ మిక్కీ మౌస్ శారీస్ అంటే చాలా చాలా బాగుంది. పింక్ కలర్తో ఉంది. మనకి ఇదైతే మిక్కీ మౌస్ వస్తుంది, జారా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్లో ఉందండి. ఇది పీచ్ కలర్, ఇది వచ్చేసి పీచ్ కలర్లో ఉంది. అండ్ మీకు కొంచెం మీకు లైట్ కనిపిస్తుంది కానీ చాలా బాగుందండి. యాష్ కలర్, ఇది వచ్చేసి ash colour and green colour అండి, చాలా బాగుంది గ్రీన్ కలర్. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్, చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లాక్ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ కలర్. నచ్చిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. ఇది కాంట్రాస్ట్ వచ్చిందండి బార్డర్ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. మెహందీ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ ఇది ఆరెంజ్ అండి, ఆరెంజ్ విత్ పైపింగ్ వస్తుందండి ఇది వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా సూపర్గా హిట్ అయిన కలర్ అండి అండ్ డిజైన్ అండి, చాలా బాగుంది. సింగిల్ పీస్ ఉండిపోయింది, మంచి గ్రీన్ కలర్తో అయితే ఉంది. ఇది స్నఫ్ కలర్ అండి, మంచి కాఫీ బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ ఇలా బ్లూ కలర్తో వచ్చేసింది చూడండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వచ్చే వస్తుంది విత్ ఫ్లోరల్ వచ్చేసింది. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది రెడ్ కలర్, రెడ్ కలర్ అండి, మంచి డార్క్ రెడ్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంది. ఇది గ్రీన్ కలర్ విత్ ఇలా వస్తుందండి, కింద బార్డర్ వస్తుంది. త్రీ పీసెస్ ఉన్నట్టున్నాయి, త్రీ కలర్ కాంబినేషన్స్ దీంట్లో. అండ్ ఇది వచ్చేసి మందారా డిజైన్తో వస్తుంది, మంచి హిట్ హిట్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్. ఇది గ్రీన్ కలర్, మొన్న రీసెంట్గా పెట్టిన శారీస్ అండి. ఇది వచ్చేసరికి green colour, light green colour. Blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో వస్తుందండి విత్ బ్లూ కలర్. మీకు దీంట్లో కనిపిస్తుందో లేదో కానీ బ్లూ కలర్తో వస్తుంది, ఈ ఫ్లోరల్ కలర్ వస్తుంది బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్. ఇది కనకాంబరం పింక్ షేడ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి డార్క్ రాణి పింక్ కలర్లో వచ్చింది, కనకాంబరం పింక్కి రాణి పింక్ కలర్.
ఎల్లో కలర్ ఇది వచ్చేసి ఎల్లోకి కూడా కాంట్రాస్ట్ మంచి రెడ్ కలర్ వచ్చిందండి. సూపర్గా ఉంటుంది, టెంపుల్స్కి అలా వెళ్ళేటప్పుడు కట్టుకోవచ్చు. ఇది కూడా రీసెంట్ సారీస్ అని అంటే మంచి dark maroonish wine colour, blouse వచ్చేసరికి ప్లెయిన్ అయితే వస్తుంది, మెరూనిష్ వైన్ కలర్ ఇది. అండ్ లైట్ బ్లూ కలర్, ఇది వచ్చేసరికి లైట్ బ్లూ కలర్లో అయితే ఉంది. అండ్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి గ్రీన్ కలర్ కూడా. హండ్రెడ్ ఆఫ్ పీసెస్ అండి, హండ్రెడ్స్కి ఎబోనే ఉండొచ్చు కానీ బిలో అయితే ఉండవు ఈ శారీస్ వరకు. మంచి మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్. ఇది రాయల్ బ్లూ కలర్ చూడండి, చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్తో బ్లౌజ్ వచ్చిందండి, royal blue colour. And pink అండి, పింక్ గ్రీన్ కలర్ వచ్చింది, ఈ కలర్తో బ్లౌజ్ కాంట్రాస్ట్లో అయితే వచ్చింది. పింక్ కలర్ చాలా బాగుంది, పింక్ మీకు కొంచెం లైట్ షేడ్ వస్తుంది. ఇది కూడా మంచి బ్లూకి పింక్ కాంబినేషన్ అండి, ఈ కలర్ వచ్చేసింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది బ్లౌజ్ అనేది. గ్రీన్కి ఆరెంజ్ కలర్ సూపర్గా ఉందండి, green with orange colour, red with blue colour, చాలా బాగుంది. ఈ కలర్తో వస్తుంది బ్లౌజ్ కాంట్రాస్ట్ సూపర్గా ఉన్నాయండి ఈ శారీస్ వరకు. ఫ్లోరల్ వైజ్ చూసుకున్న సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి చిన్న బోర్డర్ శారీస్ అండి, కవ్ అండ్ కాఫ్ శారీస్ అయితే వచ్చేస్తే బ్లౌజ్ కూడా మనకి చిన్న type of cow and calf డిజైన్లో వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ అయితే రాలేదు దీంట్లో, సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. మీరు కాంట్రాస్ట్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా కాంట్రాస్ట్ వేసుకున్న సూపర్గా ఉంటుంది. Green with red colour. And ఇది వచ్చేసి పింక్ విత్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది peacock blue with red colour, ఇది వచ్చేసి పికాక్ బ్లూకి మంచి రెడ్ కలర్ అయితే వచ్చింది. ఎల్లో విత్ పింక్ అండి, yellow with pink colour and green. ఈ డిజైన్ కూడా చాలా హిట్ అయిందండి. ఎన్ని టెన్ కలర్స్ కాంబినేషన్స్ ఏమో వచ్చాయి, ఇప్పుడు టూ are three ఉన్నాయి. ఎల్లో కలర్, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్. అండ్ ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్, చాలా బాగున్నాయి. ఇది కూడా ఫుల్లీ హిట్టెడ్ డిజైన్ అండి, మెరూన్ కలర్ లీఫ్ డిజైన్లో వచ్చింది, చాలా హిట్ అయిన డిజైన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్ లైట్ కనకాంబరం పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి, చాలా బాగుంది. మెరూన్ విత్ కనకాంబరం పింక్ కలర్. ఇది మెరూన్ విత్ ఎల్లో కలర్ అండి, బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, maroon with yellow colour, orange yellow colour.
ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. డిజైన్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. Peacock blue colour and ఇది గ్రీన్ కలర్. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, గ్రీన్ కలర్. ఇది కూడా లైట్ గ్రీన్ కలర్ అండి. డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్ వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది పళ్ళు లుక్, ఇది శారీ లుక్. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్, చాలా బాగుంది పికాక్ బ్లూ కలర్. అండ్ ఇది వైన్ విత్ పింక్ అండి, maroonish wine with pink colour. ఇవి రీసెంట్ కలర్ శారీస్ అండి, చిన్న ఫ్లోరల్లో మంచి మెరూన్ వైన్ షేడ్. ఇది డార్క్ మెరూన్ కలర్ వచ్చేసింది చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి కూడా సూపర్ అండి. నావీ బ్లూకి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లూ కలర్, నావీ బ్లూకి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. టూ కలర్స్ ఉన్నాయండి. పికాక్ బ్లూకి గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్తో అయితే వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్. ఇవి మనకి జరీ వర్క్ సారీస్ అండి, చాలా బాగుంటాయి. జరీ వర్క్లో అయితే వస్తాయి. నార్మల్గా తీసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్లో ఉంటుంది. ప్రజెంట్ ఈరోజు అయితే మనకి సేమ్ ప్రైస్లో వచ్చేస్తుంది. పింక్ కలర్, ఇది వచ్చేసరికి యాష్ కలర్ ఉంటుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది మెహందీ కలర్లో వచ్చింది, కొంచెం బార్డర్ వచ్చేసరికి మెహందీ కలర్ అయితే వచ్చింది. అండ్ ఇది గ్రీన్ కలర్లో ఉందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. మొత్తం కూడా శారీ ఓవరాల్ జరీ వర్క్ వచ్చేసి గ్రాండ్గా కనిపిస్తుంది. ఇది లైట్ యాష్ కలర్ అలా వచ్చేసిందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ప్రజెంట్ ఈరోజు ఈ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. డైలీ వేర్ శారీస్లో ఏది నచ్చినా కూడా వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి, thank you so much అందరికీ కూడా. బాయ్ అండి.